రైతు వ్యవసాయం చేయాలంటే ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కోవాలి. పొలంలో విత్తు విత్తింది మొదలు పంట దిగుబడి చేతికొచ్చే వరకు రేయింబవళ్లు కంటికి రెప్పలా సంరక్షించాలి. వేలకు వేలు పోసిన రైతు ఆరుగాలం శ్రమించి పండించిన పంటను ఒకవైపు అతివృష్టి, అనావృష్టి, చీడపీడలు పంట దిగుబడిపై ప్రభావం చూపుతాయి. మరోవైపు ఆ పంటకు జంతువులు, పక్షుల బెడద గోరు చుట్టుపై రోకలు పోటులా మారుతూ ఉంటాయి. ఈ పరిస్థితుల్లో రైతులు ఎవరికి తోచిన విధంగా వారు పంట సంరక్షణ కోసం పలు పద్ధతులు అవలంబిస్తూ ఉంటారు. కొందరు కోతుల బెడద నుంచి రక్షించుకోవటానికి పెద్ద పెద్ద శబ్దాలు వినిపించేలా మైకులు ఏర్పాటు చేస్తే, ఇంకొందరు పక్షుల బెడద లేకుండా పాలిథిన్ కవర్లు పంటపై ఉంచి కాపాడుకుంటూ ఉంటారు. పంటల సాగుకు వాతావరణంతో పాటు జంతువులు, పక్షుల నుంచి బెడద తప్పటం లేదు. వాతావరణం అనుకూలించి పంటలు బాగా పండినా అవి చేతికందే వరకు గ్యారంటీ ఉండటం లేదు. పంటలను జంతువులు, పశువులు, పక్షుల నుంచి కాపాడుకోవటం రైతులకు సవాలుగా మారుతోంది. ఈ క్రమంలో పంటల్ని రక్షించుకునేందుకు రైతులు తమ మెదడుకు పదును పెడుతున్నారు. కొత్త కొత్త పద్ధతులను అవలంబిస్తూ పక్షులు, జంతువులు అటువైపు రాకుండా జాగ్రత్త పడుతున్నారు. ఈ క్రమంలో భద్రాచలం ఏజెన్సీ ప్రాంతానికి చెందిన రైతులు వినూత్న ఆలోచనతో జొన్న పంట కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో గిరిజనులు వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్నారు. వీరిలో కొందరు జొన్న పంటను సాగు చేస్తున్నారు. అయితే ఉదయం, సాయంత్రం సమయాల్లో పక్షులు, కోతులు, ఇతర జీవులు పంట చేనుపై పడి తీవ్ర నష్టాన్ని కలిగిస్తున్నాయి. దీంతో రైతులు జొన్న కంకుల వద్ద పాలిథిన్ కవర్లు కట్టి కాపాడుకుంటున్నారు. ఈ కవర్లు ఏర్పాటు చేయటం వల్ల అవి గాలికి ఊగుతూ ఓ రకమైన శబ్దం వస్తుంది. ఈ శబ్దానికి పక్షులు అక్కడ ఏదో ఉందని భావించి భయంతో జొన్న పంట వైపు రావటం లేదని రైతులు చెప్తున్నారు. ఇందుకోసం పెద్ద ఖర్చు లేకపోవటం, పాలిథిన్ కవర్లు ఎక్కడ పడితే అక్కడ విరివిగా లభించే అవకాశం ఉండటంతో రైతులు ఈ పద్ధతిలో పంటను పక్షుల నుంచి కాపాడుకుంటున్నారు.